తెలియదండి. అది చాలా గొప్ప ధనం ఉంది అక్కడ, అది తరగనటువంటి ధనము. నీవు ఊహించితే, నీ జీవితం ఊహిస్తే అది దానికి ఎటు సరిపోదు. అంత గొప్ప ఆస్తి ఉన్నటువంటి మహాదేవుడు కనుక నువ్వు అంత ఆస్తి కలిగినటువంటి మహాతండ్రికి నువ్వు బిడ్డవయ్యావు కనుక నీ త్యాగం ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది అనేది ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. 25 కింద భాగంలో
వారి క్షయమగు
వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును
కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును నిమిత్తగా ఉన్నాము.
మితముగా ఉన్నాము అని జ్ఞాపకం చేశాడు. ఇక్కడ రెండు భాగాలు కనపడుతున్నాయండి. ఒకటి ఏంటంటే వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకు మితముగా ఉన్నాము అని జ్ఞాపకం చేశారు.
మనమైతే అక్షయమగు పొందుటకును ఉన్నాము.
లోకస్తులకు ఉన్నటువంటి ఆశ ఏంటంటే కనపడేటువంటి కిరీటం కావాలి. ఒక వ్యక్తికి మంచి కిరీటం పెట్టామనుకోండి, అందరూ చూస్తారు, కిరీటం చాలా బాగుంది అనుకుంటాం. అదే కనపడిన కిరీటం ఒక ఆయన పెట్టాడు దేవుడు, కనపడలా. ఏం గుర్తిస్తాం మనం? సరే, మరి ఏం గుర్తిస్తాం? మీ మనవరాలు తీసుకొచ్చి దేవుడు ఎక్కడ నిలబెట్ట కిరీటం పెట్టాడు, ఏం కనపడుతుంది? ఏమి కనపడలే, ఆ ఉన్న వ్యక్తి కనపడుతుంది. కనుక దేవుడు పెట్టేసేసాడు, కిరీటం పెట్టాడు. ఇది నమ్మేది ఎవరు? ఎవరు దీన్ని నమ్మేది? దేవుని బిడ్డలు. ఆయన బిడ్డలు నమ్ముతారు. నా తండ్రి నా కిరీటం పెట్టాడు అనేటువంటి నమ్మకం తన బిడ్డలకు రావాల్సిందే. కనుక ఇక్కడ ఏమంటాడంటే, ఇక్కడ చాలా మంచి మాట జ్ఞాపకం చేశాడు. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము అని జ్ఞాపకం చేశాడు. కనుక కాబట్టి నేను గురి చూడని వాని వలె పరుగెత్తువాడను కానే కాదు అని పౌలు గారు జ్ఞాపకం చేశాడు.
గురి చూచిన వలనే పరిగెత్తువాడును కాను.
పొరపాటు నేను గురి లేకుండా ప్రయాణం చేయటం లేదు అంటాడు ఆయన. నా పరుగులోని ఒక గురి ఉంది, నాకు నమ్మకం ఉంది అంటాడు. నా నమ్మకానికి నేను కట్టుబడి ఉన్నాను అంటాడు. కనుక మనకి కృష్ణ గారు, కెనడ గారు, ఇక నిజంగా ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలోని మనకి కూడా ఒక గురి ఉంది, ఒక నమ్మకం ఉంది. రుక్మిణి, ఏముంది ఇక్కడ మనకి? ఏముంది? నేను చాలా నెలల నుంచి చెప్పుకొస్తాను ఏంటంటే, మీరు నిలబడి సమాధానం చెప్పండి అంట. తప్పు లేదు, నేను తప్పులు చెబితే తప్పు చెప్పను కదా. నిలబడి చెబితే అర్థం అవుతుంది. మీ నోట వచ్చే మాటలు 10 మంది అందుకోకుండా ఉంటారు. లెవెల్లో ఉండడం వల్ల ఏమైందంటే, మీరు తప్పిపడుతుంటే పక్కన అక్క అందుకుంటారు. కనుక ఇక్కడ ఈయన ఏమంటాడంటే, నేను గురి లేనటువంటి వాడను కాను అని జ్ఞాపకం చేశాడు. నా పరుగులోనే కళ్యాణి, నా పరుగులో ఏముందంట? ఏం పెట్టుకో పరిగెత్తున్నా నేను? నన్నే అనలే, మీరు కాదు.
ఒకవేళ మీరు అనుకుంటే ఇంకా మంచిది. నేను నా పరుగు గురి పెట్టుకొని పరిగెత్తున్నాను అంటాడు. కనుక ఆ గురి యొద్దకు చేరడం కొరకు నేను ఒక ప్రయత్నం ప్లాన్ పెట్టుకుని ఆ మార్గాన్ని చాలా వేగవంతంగా కొనసాగుతున్నానని జ్ఞాపకం చేశాడు. కరుణాకర్ అర్థమైందా? కనుక ఒకసారి మీరు చదవండి, 26 వచనం కరుణాకర్ గారు చదవండి ఒకసారి.
కాబట్టి నేను గురి చూడని వాని వలె
ఇక్కడ కాబట్టి నేను గురి చూడని వాని వలె పరుగెత్తువాడను కాను అని జ్ఞాపకం చేశాడు.
పరిగెత్తు వాడను కాను.
ఎలా నేను ఇంటి పరిగెత్తున్నా అలా పరిగెత్తనా అన్నా. నీ పరుగులో ఏమైనా లోపం ఉందా ప్రశ్న వేసుకోవాలి. నీ పరుగులో ఏమైనా లోపం ఉందా? నీ పరుగు లోపం ఉందా? నా పరుగు లోపం ఉందా? కారణం ఏంటంటే మనం ఎవరి బిడ్డలమే? దేవుని బిడ్డలం. కనుక ఇది లోకంలో కలుపుకొని, లోకంలో జ్ఞానంలో, లోక జ్ఞానంలో కలుపుకొని ఏదో దేవుణ్ణి నేను కొనియాడుతున్నాను, దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నాను, నేను భక్తునని చెప్పుకునే దానికంటే నీ జీవితాన్ని నువ్వు పరిశీలన చేసుకోవడం చాలా గొప్ప భాగ్యమని ఇక్కడ గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తాను.
గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుటలేదు కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాతనే భ్రష్టుడనై
గాలిని కొట్టినట్టు నేను పోట్లాడలేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోవుదునేమో అని నా శరీరమును నలగగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను అని జ్ఞాపకం చేశాడు.
నా శరీరమును నలగగొట్టి దానిని లోపరుచుకున్నాను.
కరణం గారు ఏం చేశాడట పౌలు గారు? గాలిని కొట్టినట్టు నేను
గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు కానీ
పోట్లాడడం లేదు అని జ్ఞాపకం చేశాడట. ఎలా పోట్లాట?
గాలిని
గాలిని కొట్టినట్టుగా నేను పోట్లాట చేయటం లేదు అని పౌలు గారికి జ్ఞాపకం చేయడు. కొరింథీ పట్టణంలో క్రైస్తవ సహోదరులకి ఈ విషయాలు తెలియపరుస్తుంటున్నాడు. నేను ఏదో తెలిసి తెలియనట్లుగాను, లేకపోతే ఏదో ఒకటి చెప్పి నేను వాళ్ళని గద్దించి వాళ్ళని ఏదో చేసి బుజ్జగించి వదిలిపెడదామనేది కాదు, కానీ నేనంటూ ఒక మార్గము, ఒక పద్ధతి, ఒక క్రమము, ఒక గురి పెట్టుకొని నేను సువార్త ప్రకటిస్తున్నానని జ్ఞాపకం చేశాడు. ఎక్కడ కూడా అర్థమైందా? అర్థమైందా? కనుక మనం నేడు మనం ఎలా ఉండాలని మనం ప్రయత్నం చేయాలండి. లోకంలో ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు, వారి ముందు మనం ఎందుకు పనికిరాం? పనికొస్తామా? పనికిరాం. మన జీవితాలు ఒకసారి ఏం చేయాలంటే పరిశీలన చేసుకోవాలా. యోహాను పత్రికలోని ఇప్పుడు చెప్పట్లేదు నేను, తర్వాత చెబుతా. యోహాను పత్రికలోని దేవుని దగ్గర నుంచి దూత యోహాను దగ్గరకు వచ్చినప్పుడు యోహాను ఏం చేశాడంటే నమస్కారం పెట్టబోతాడు. నమస్కారం పెట్టబోతాడు. వద్దు సుమి అంటాడు, వద్దు సుమి అంటాడు.
దేవుని దూతకి యోహాను గారు పరలోకం చూసినట్టు దూతకు నమస్కారం పెట్టబోతే, కృష్ణ గారు ఇటేనండి ఒకసారి నమస్కారం. అక్కడి నుంచి వచ్చినటువంటి దేవదూతకి ఇక్కడ ఉన్నటువంటి మనిషి భక్తుడు నమస్కారం పెట్టబోతే వద్దు సుమి అంటాడు. కారణం ఏంటి అంటే, మీరు దేవుని కుమారుడు, నీవు, నేను ఆయన దూతను, అంటే అక్కడ పరిచర్య చేసేటువంటి దూతను నేను, కనుక నేను గొప్పవాడిని కాదు నీకంటే, కనుక నాకు నమస్కారం పెట్టొద్దు అంటాడు. ఇప్పుడు నువ్వు ఎంత గొప్పవాళ్ళు? ఇప్పుడు క్రైస్తవులుగా మీరు ఎంత గొప్పవాళ్ళు? గ్రామంలో పెద్ద ఆయన వస్తే గజ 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 వణికిపోతాం మనం. కారణం ఏంటి? ఏమైనా సంపాదించుకుంటున్నామా? లేదు. తన నుంచి మనకి ఏమన్నా ఉందా? ఏమీ లేదండి, శూన్యమే. కానీ ఎందుకు అలా వణికిపోతాం? నువ్వెవరు బిడ్డవి? దేవుని దూత వచ్చి నమస్కారం పెడుతుంటే, ఆ దూతకు నమస్కారం పెడుతుంటే, దూత నాకు వద్దయ్యా, నేను సేవకుణ్ణి, దూతనే, మీరు దేవుని బిడ్డలు, దేవుని కుడిపార్శ్వన కూర్చున్నటువంటి వ్యక్తులు మీరు, నేను మీకు దగ్గర ఎలా ఉండేవాడిని, విసురుకుంటూ ఉండేవాడిని అని ఉదాహరణలు అది. అలా చెబుతుంటే మనం లోకంలో క్రైస్తవం అయి ఉండి, దేవుని బిడ్డలం అయి ఉండి, ఆ రాజ్య వారసత్వం అయి ఉండి భూమి మీద బ్రతికేటువంటి మనకి ఏం లేదంటే ఆస్తి లేదనుకోండి, ఆస్తి లేదు. కానీ ఎవరి బిడ్డలమే? దేవుని బిడ్డలు. దేని కోరుకున్నారట? ఇందాక ఇక్కడ చదివారు కదా, మహేష్ చదివినటువంటి వారు.
క్షయమగు క్షయమగు కిరీటం.
క్షయమగు దానిని కోరుకునేవారు వీరు, అక్షయమగు దానిని కోరుకునే వాళ్ళం మేము, దాని పట్ల మేము చాలా మితముగా ఉన్నామని అక్కడ చెబుతాడు. కనుక ఇప్పుడు మనం దేని మీద మితమై ఉండాలా?
అక్షయము.
రాజకీయ నాయకుడు వచ్చి ఐ సులోచనమ్మ లేకపోతే పుల్లమ్మ విజయమిట్రా.